సింపుల్గా శారీ కుచ్చు ఎలా వేయాలనేది చూద్దాము. ఇలాంటి బీడ్స్ తీసుకున్నాను నేను. ఇలా రౌండ్ బీడ్స్ గోల్డ్ కలర్వి, ఇంకా క్యాప్ లాగా ఉన్నవి. ఈ కాటన్ థ్రెడ్ నాలుగు లైన్లు ఎక్కించుకుంటే ముడి వేసుకున్నప్పుడు ఎనిమిది లైన్లు అవుతాయి అనమాట. అలా ఎక్కించుకుని పెట్టుకున్నాను. శారీ కలర్లో గోల్డ్ కలర్ ఇంకా peacock blue colour tassels ready చేసుకున్నాను. వన్ ఫిఫ్టీ నూట యాభై టైమ్స్ మనం ప్యాడ్ చుట్టుకుంటే చుట్టుకుని చివర్లో ముడి వేసుకుని ఐరన్ చేసుకుని ఇలా టాజిల్స్ రెడీ చేసుకున్నాను. ఇది సూదులు మనం కింద నుండి ఎక్కించుకోవాలన్నమాట. అందువల్ల చివర అంతా ముడి వేయాలి. ఇలా ముడి వేస్తే ఇలా స్టక్ అయిపోద్ది అనమాట కింద. అది పైకి రాకుండా ఉంటుంది, బయటకు రాకుండా దారం అలా లావుగా ముడి ముడి వేసేసుకుని ఇలా కింద నుండి ఎక్కించుకుని పైన క్యాప్ ఇంకా ఒక చిన్న ఫ్లవర్ క్యాప్ లాగా ఉంది అది, దానిపైన గోల్డ్ కలర్ బీడ్ రెండు ఎక్కించేసుకుని ఇలా గుచ్చుకుని రెండు మూడు సార్లు ఇలా మనం ముడి వేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది చిన్న వీడియోనే. ట్యాజిల్ రెడీ చేసుకోవడం, ఆ ప్యాడ్కి ఎన్నిసార్లు తిప్పుకోవాలి, ఇంకా ఎలా చేసుకోవాలి, ట్యాజిల్ ఎలా రెడీ చేసుకోవాలి అనేది నేను చూపించలేదు. ఎందుకంటే ఇంతకుముందు వీడియోస్లో నేను చాలా వీడియోస్లో చూపించాను కాబట్టి దీనిలో చూపించట్లేదు అనమాట. డైరెక్ట్గా కుట్టేస్తున్నాను. ఇలా ప్రతిదానికి ముడి వేసుకోవాలి చివరు. ఇప్పుడు పికాక్ బ్లూ కలర్ ట్యాజిల్కి కింద నుండి సూది పోనించి పైన క్యాప్ పెట్టుకుని గోల్డ్ కలర్ది గోల్డ్ కలర్ బీడు ఎక్కించుకుని ఇలా చేసుకోవాలి. ఒక్కొక్కసారి మనకి ఆ దారం పోగు పట్టి స్టక్ అయిపోయినట్టుగా అయిపోద్ది. కొద్దిగా నెమ్మదిగా చేసుకుని చూసుకుని చేసుకోవాలి. ఇలా కింద నుండి పికో చేస్తాం కదా మన కొంగు దగ్గర, అలా దాని నుండి సూది తీసుకుని ఇలా రెండు మూడు సార్లు ముడి వేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ ట్యాజిల్ నేను నైట్ టైంలో ఎప్పుడైనా మనం ఖాళీ కూర్చున్నప్పుడు ఏదైనా మాట్లాడుకుంటూ ఉంటాం కదా, అలాంటి టైంలో టైం వేస్ట్ చేయకుండా నేను ఇలా ట్యాజిల్ రెడీ చేసుకుని పెట్టుకున్నాను. మనం కుట్టుకోవడం మాత్రం ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది. హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు, ఒక అరగంట సేపు కూడా పట్టదు అనమాట. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. పికాక్ బ్లూ కలర్ మాత్రం రెండు ట్యాజిల్స్ పెట్టుకుని, గోల్డ్ కలర్ మాత్రం ఒక ట్యాజిల్ పెట్టుకున్నారు. రెండు పికాక్ బ్లూ పెట్టుకుంటే ఒక గోల్డ్ కలర్, తర్వాత రెండు పికాక్ బ్లూ గోల్డ్ కలర్ అట అలా పెట్టుకున్నాను అనమాట. అంటే పికాక్ బ్లూ కలర్ ఎక్కువ వేసుకున్నాను ట్యాజిల్స్, గోల్డ్ కలర్ తక్కువ వేసుకున్నాను. ఫోర్ ఇంచెస్ గ్యాప్తో వేసుకుంటున్నాను ట్యాజిల్కి. ముందు త్రీ ఇంచెస్ గ్యాప్తో వేసుకున్నాను, మార్క్ చేసుకున్నాను. కానీ ట్యాజిల్ సరిపోలేదు, అందువల్ల కొద్దిగా గ్యాప్ ఇచ్చి ఫోర్ ఇంచెస్ గ్యాప్తో నాలుగు అంగుళాల గ్యాప్తో కుట్టుకుంటున్నాను.
చూసారు కదా, రెండు పికాక్ బ్లూ పెట్టుకున్నాను. ఇప్పుడు గోల్డ్ కలర్ పైన క్యాప్ పెట్టుకుని గోల్డ్ కలర్ రౌండ్ బీడ్ పెట్టుకుని దీన్ని కింద నుండి తీసుకోవాలి. ఒక్కోసారి ఇలా స్ట్రక్ అయిపోతుంది అనమాట. నెమ్మదిగా అనుకుంటూ తీసుకోవాలి, ఎందుకంటే కింద నుండి ఎక్కిస్తున్న మన దారపోగులు అడ్డుపడతాయి అనమాట. అడ్డుపడినప్పుడు కొద్దిగా ఇదిగా ఉంటుంది. నెమ్మదిగా తీసుకుని మనం కింద నుండి కింద నుండి పైకి పోనివ్వాలి సూదిని. ఇప్పుడు దీని చుట్టూ ఒక రెండు సార్లు ఇలా దారాన్ని తిప్పుకుని ఇలా మరలా కింద నుండి తీసుకుని పై నుండి ఒక ముడి వేసుకోవాలి. అంతే, ఇంకొకసారి వేసుకుంటే సరిపోతుంది, గట్టిగా ఉంటుంది, ఊడిపోకుండా. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. శారీ కలర్ ఎలా ఉందో ఆ కలర్ ట్యాజిల్స్ తీసుకున్నాను అనమాట. ఈ విధంగా మొత్తం వేసేసుకోవడమే. చూసారు కదా, మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. ఒక గోల్డ్ కలర్, రెండు పికాక్ బ్లూ, ఇంకో గోల్డ్ కలర్, రెండు పికాక్ బ్లూ ఇలా వేసుకుంటూ వెళ్ళాను. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అస్సలు కుట్టడం రాని వాళ్ళు కూడా ఈజీ కుట్టుకోవచ్చు అనమాట. చూడండి, శారీ ఈ కలర్లో ఉంది. ఇది పళ్ళు. మీరు కూడా తప్పకుండా ఇలా కుట్టుకోండి, ఈజీగా అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి, ఎందుకంటే ఎవరో ఒకరికి యూజ్ అవ్వచ్చు. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ సింబల్ క్లిక్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.